నేత్ర ఛానల్కు స్వాగతం అండి. గవర్నమెంట్ నుంచి వెళ్ళి అయితే మన రాష్ట్ర గ్రామీణ దారిద్ర నిర్మూలన సంస్థ సెర్ఫ్ ఏదైతే ఉందో ఆ సంస్థ ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లను ఇస్తూనే చాలా మటుకు అక్రమ పెన్షన్లు అలాగే చనిపోయిన వారికి కూడా గత సంవత్సరం నుంచి వెళ్ళి దాదాపు 28,000 పెన్షన్లు గుర్తించిందండి. ఒక సంవత్సరంలోనే 28,000 మంది మరణించినట్టు, వాళ్లకు మరణించినా కూడా ఈ పెన్షను వాళ్ళ బ్యాంకు అకౌంట్లో పడుతున్నట్టుగా గుర్తించింది. అయితే ఇలా బ్యాంకు అకౌంట్లో పడ్డవారి కొంతమంది డబ్బులు అందులోనే జమ కావడం అంటూ జరుగుతుంది. అయితే కొందరికి ఈ డెబిట్ కార్డు ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ పెన్షన్లను తీసుకోవడం అంటూ జరుగుతుంది. ఇలా దాదాపు 28,000 మంది ఈ అక్రమంగా పెన్షన్ అనేది లబ్ధి పొందిందన్నట్టుగా మన గ్రామీణ దారిద్ర నిర్మూలన సంస్థ సెర్ఫ్ అయితే గుర్తించిందండి. దాదాపు ఏడాది కాలంగా 60 కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగినట్టుగానైతే గుర్తించిందండి. వీరి నుంచి వెళ్ళి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ అక్రమంగా చనిపోయినా కానీ వాళ్ళు ఈ గవర్నమెంట్కు తెలియచేయకుండా ఈ అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్న వారందరి నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులను రికవరీ చేయడానికైతే గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. వాళ్ళందరి పెన్షన్లను వెంటనే రికవరీ చేసి ఆ పెన్షన్లను మొత్తము రద్దు చేయాల్సిందిగా కూడా ఆల్రెడీ రద్దు చేసేసింది, మొత్తం రద్దు చేసేసింది. ఆ పెన్షన్లను 28,000 మంది పెన్షన్లను రద్దు చేసింది. అయితే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇలా రద్దు చేస్తూనే మళ్ళీ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా ఈ నెలలోనే పూనుకున్నది. అది ఎవరికంటే ఇప్పుడు ఎవరైతే ఈ మరణించి ఉన్నవారు ఉన్నారో వాళ్ళ భర్త కానీ భార్య కానీ వాళ్లకు వెంటనే ఈ పెన్షన్ను వాళ్ళకు అలర్ట్ చేసి ఇవ్వాల్సిందిగా కూడా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. అలా లేని పక్షంలో కొంతమందికి వితంతువులకు, అలా లేని పక్షంలో ఇప్పుడు వితంతువులు కూడా చాలామంది దరఖాస్తు పెట్టుకున్నారు కదా. అయితే నెక్స్ట్ టైం ఏంటిదంటే ఇప్పుడు ఈ టైంలోనే ఈ 28,000 పెన్షన్లు అయితే తీసేసింది కదా, ఆ 28,000 స్థానంలోనే ఈ వితంతువులకు మంజూరు చేస్తున్నట్టుగా కూడా గవర్నమెంట్ తెలియజేసిందండి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే అక్రమ పెన్షన్లు కానీ అనర్హులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్లు అయితే అందుకోవద్దండి. సరైన వారికే పెన్షన్ అందాలి. దారిద్ర రేఖకు దిగువగా ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇలాంటి పెన్షన్లను స్వచ్ఛందంగా మీరు చూస్తున్న వారు ఎవరైనా ఉన్నా మీ గ్రామంలో కానీ మీ పట్టణంలో కానీ ఫలాని వారికి వాళ్ళు ధనికులు, అలాగే వాళ్ళు ఉన్నవారు, కలిగి ఉన్నవారని మీకు తెలిసి ఉంటే మాత్రము వాళ్లకు ఎవరైనా గవర్నమెంట్ అధికారులకు తెలియచేయండి. వాళ్ళ పెన్షన్లు కూడా దాదాపుగా తొలగించే వీలైతే కల్పించిన వారు అవుతారు. ఆల్రెడీ ఇప్పుడు ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా తపాలా శాఖలో మొదటిగానైతే ఈ ప్రయత్నము చేసి ఈ 28,000 పెన్షన్లను అయితే తొలగించింది. తరువాత తదుపరి తీసుకునే నిర్ణయం ఏంటంటే ఈ బ్యాంకుల ద్వారా తీసుకుంటున్న వారి పెన్షన్లను కూడా ఎంక్వైరీ చేస్తుందట అండి. ఈ ఎంక్వైరీ చేసి కూడా ఎవరికి అక్రమంగా పెన్షన్ అందుతుందో వారికి పెన్షను నిర్దాక్షిణ్యంగానైతే తీసివేయడం అంటూ జరుగుతుంది. అదే స్థానంలో ఎంత మేరకు పెన్షన్లను తీసివేసిందో అంత మేరకు కొత్త పెన్షన్లు కూడా గవర్నమెంట్ అందిస్తుంది అనేది నేటి వార్త అండి. ఓకే, thank you అండి. ఈ విషయం అందరికీ తెలియచేయండి. అయితే నిన్న మీరు వినండి, నిన్న నేను లైవ్ చేస్తున్న క్రమంలోనే నా లైవ్ అనేది సగంలోనే ఆగిపోయిందండి. అది దానికి కారణం ఏదో మొత్తం మీద అయితే లైవ్ అయితే ఆగిపోయింది. అయితే నిన్న నేను చెప్పిన ప్రకారంగా ఏంటంటే ఈ డబల్ పెన్షన్లు ఎవరికి వస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వము ప్లస్ రాష్ట్ర ప్రభుత్వము, ఈ రెండు ప్రభుత్వాలు కలిసి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్లకు కొందరికి ఈ రెండేసి పెన్షన్లు వస్తున్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలి ఇప్పుడు ఒక రాష్ట్రంలోనే కాదండి, ప్రతి రాష్ట్రంలో వాళ్ళు ఎమ్మెల్యే స్థానంలో ఒకవేళ గెలిచి వాళ్ళు ఒకరోజు పరిపాలన చేసినా, లేకుంటే 5 సంవత్సరాల పరిపాలన చేసినా, లేకుంటే ఒకరోజు పరిపాలన చేసి వాళ్ళు రిజైన్ చేసినా వాళ్లకు జీవితాంతం పెన్షన్ అనేది అందించడం అంటూ జరుగుతుంది. ఇది ఎక్కడి దుర్మార్గం అని మనం అనుకున్నా కూడా ఇంకొక విషయం ఏంటంటే అదే కాదండో, వీళ్ళు ఎమ్మెల్యేగా ఒకసారి చేసి ఎంపీగా మరి ఒకసారి చేస్తే ఆ కేంద్ర ప్రభుత్వము ద్వారా కూడా ఎంపీ స్థానంలో ఈ పెన్షన్ అనేది రావడం అంటూ జరుగుతుంది.
ఏ రమేష్, ఇడిచి పెడితే ఎట్లా?
అటు ఎమ్మెల్యేకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము 30,000 పెన్షన్ అందిస్తూనే మళ్ళీ ఎంపీగా గెలిచినందుకు కేంద్ర ప్రభుత్వం కూడా 31,000 రూపాయల పెన్షన్ అనేది అందిస్తున్నది. అందులో మనకు సినీ యాక్టర్ చిరంజీవి గారు కూడా ఉన్నట్టుగా ఉన్నది. అయితే ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు ఇందులో. వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పెన్షన్ ఈ విధంగా ఎందుకు అందుతుంది, నిరుపేదలకు ఎందుకు పెన్షన్ ఇవ్వలేకపోతుంది గవర్నమెంట్ అనేది చర్చనీయాంశంగా మారిందండి. ఇది విషయం. ఓకే, thank you అండి.
ఏంది పెద్ద స్టూడియో పెట్టినావు ఇంట్లో?
పెట్టాలి కదా, తప్పదు కదా సార్, పైసలు వస్తాయి.
రమేష్, ఏం పైసలు ఏమొస్తా?